Global star Ram Charan నటించిన మోస్ట్ అవైటెడ్ సినిమా ఇప్పుడు ఏదైనా ఉంది అంటే అది మరేదో కాదు, దర్శకుడు శంకర్తో చేస్తున్న సెన్సేషనల్ చిత్రం Game Changer అనే చెప్పాలి. ఎప్పుడో మొదలైన ఈ యొక్క చిత్రం రిలీజ్ పెద్ద సస్పెన్స్గా మారింది. అయితే ఈ భారీ సినిమా నుంచి నేడు వినాయక చవితి కానుకగా మేకర్స్ సాలిడ్ అప్డేట్ అందిస్తున్నట్లుగా అనౌన్స్ చేసిన సంగతి మనందరికీ విదితమే. మరి ఎట్టకేలకు ఆ అప్డేట్ విడుదల చేసింది చిత్రబృందం. మేకర్స్ ఫ్యాన్స్కి ఫస్ట్ ఇచ్చిన అప్డేట్ని అయితే అందరూ అని చెప్పాలి. అయితే చరణ్పై ఊహించని లెవెల్లో మాస్ పోస్టర్తో ఈ సినిమా తాలూకా రెండో సాంగును ఈ సెప్టెంబర్లో రిలీజ్ చేయనున్నట్లుగా అనౌన్స్ చేసేశారు. మరి ఈ యొక్క పోస్టర్లో రామ్ చరణ్ డ్రెస్సింగ్ చూస్తే క్లాసిక్గా కనిపిస్తూ ఉన్నాడు. కానీ తన తలకు ఎర్ర టవల్ బ్యాక్గ్రౌండ్లో చూస్తుంటే ఇదేదో మాస్ సాంగ్లా అనిపిస్తూ ఉంది. మొత్తానికి అయితే ఈసారి ఫ్యాన్స్ మాస్ ఫీస్తో ఇవ్వబోతున్నారని చెప్పాలి. అయితే ఈ భారీ సినిమాలో హీరోయిన్స్గా కియారా అద్వానీ అలాగే అంజలిలు నటిస్తూ ఉండగా ఈ యొక్క మూవీకి సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. అయితే దిల్ రాజు ఈ యొక్క సినిమాను తమ బ్యానర్లో 50వ సినిమాగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి సెకండ్ సింగిల్కు సంబంధించిన పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఇక ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిందని చెప్పాలి. అయితే ఈ యొక్క మూవీ సెకండ్ సింగిల్ మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నది చిత్రబృందం క్లారిటీగా చెప్పలేదు.